ఆర్ఎస్ భూములు కాపాడాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కాపాడాలి, ఆర్ఆర్ భూములు కాపాడాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 341 జీవోని రద్దు చేయాలి. 341 జీవోని రద్దు చేయాలి. 341 జీవోని రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆర్ఎస్ భూములు కాపాడాలి. 341 జీవోని రద్దు చేయాలి. 341 జీవోని రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత. భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. 340 రద్దు చేయాలి. 340 రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. 340 రద్దు చేయాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. 340 రద్దు చేయాలి. 340 రద్దు చేయాలి. 340 రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. ఆర్ఆర్ఎస్ భూములు కాపాడాలి. 341 రద్దు చేయాలి. 341 రద్దు చేయాలి. 341 రద్దు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. గత 37 రోజులు ధర్నా చేయడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా 7 రోజుల తర్వాత అక్కడ నిరాహార చేశాము. అయినా కానీ ఇక్కడ నుంచి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మాకు ఎటువంటి సమాధానం ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఇళ్ల స్థలాల పేరుతో అని చెప్పేసి అది ఏ పెద్ద ఘనకార్యం కాదు. అది ఒక గంట పర్మిషన్ ఇచ్చేసి మాకు పిలిపించేసి మాట్లాడవచ్చు. ఆ విధంగా మాట్లాడకుండా ఆయన నిమ్మకు నీరెత్తిగా ఉన్నారు. కాబట్టి మా కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తాం మేము. కావాలంటే కూడా మళ్ళా తర్వాత ఈ 4 రోజులలో మాకు ఎమ్మెల్యే గారు మాతో పిలిపించి చర్చలు చేసుకుంటే బాగుంటుంది. లేకుంటే కన్నా మళ్ళీ ఎమ్మెల్యే గారి ఇంటికి ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆర్ఆర్ఎస్ భూములను కాకుండా ఎక్కడైనా కానీ పక్కన గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి. ఆ పొలాలను తీసుకొని ఆ మెడికల్ కాలేజీ కట్టుకోవాలని చెప్పేసి కోరుకున్నాము. మెడికల్ కాలేజీకి అయితే మేమైతే వ్యతిరేకం కాదు. మెడికల్ కాలేజీ వచ్చినా కానీ అభివృద్ధి అవుతుంది కాబట్టి మెడికల్ కాలేజీ కావాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఆర్ఆర్ఎస్ భూములు అభివృద్ధి చెందినవి మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ ఒక 50 సంవత్సరాలు ఎరికిపోవాల్సి వస్తుంది. కాబట్టి మెడికల్ కాలేజీ పక్కన కట్టుకొని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న 350 కుటుంబాలు రోడ్ల పాలు కాకుండా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఆలోచన చేసి ఆ జీవో నెంబర్ 341 రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
గత 45 రోజులుగా ఆర్ఏఆర్ఎస్ భూములను కాపాడాలని వైద్య కళాశాల పేరుతో ఆర్ఏఆర్ఎస్ భూములను తీసుకోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా 341 జీవోను విడుదల చేసింది. ఆ జీవోను వెంటనే రద్దు చేసుకోవాలని చెప్పేసి కూడా ఆందోళన కొనసాగించిన ఎంపీ, ఎమ్మెల్యేల ఇండ్లు కూడా ముట్టడించినాము. అదేవిధంగా సబ్ కలెక్టర్ కార్యాలయం ముట్టడించినాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా దృష్టికి తీసుకెళ్ళాం. అయినా ఏమాత్రం స్పందన లేదు. ఈ జిల్లాలో మంత్రులు ఉన్నా కూడా లాభం లేదని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే దాదాపుగా ఆర్ఏఆర్ఎస్లో 1000 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి నిర్మాణాల పేరుతో. అదేవిధంగా 115 సంవత్సరాలుగా చరిత్రలో పేరుగాంచింది. అదేవిధంగా నంద్యాలలో ఒక పేరొందినటువంటి ఈ సంస్థను నాశనం చేయాలని చెప్పేసి అనుకోవడం దుర్మార్గము. ఆ విధంగా అనుకోవడాన్ని వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి నంద్యాలకు వైద్య కళాశాల అనేది అవసరం. కానీ అభివృద్ధి చెందుతున్న వాటిని నాశనం చేసి అభివృద్ధి చేస్తామని చెప్పేసి మాటలు చెప్పడం దుర్మార్గము. ఇప్పటికైనా కానీ ఆర్ఏఆర్ఎస్లో వైద్య కళాశాల నిర్మించడాన్ని సిఐటియుగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఏమాత్రం స్పందించడం లేదు. ఎందుకంటే దీంట్లో మాకు సంబంధం లేదని చెప్పేసి మాటలు మాత్రమే చెప్తున్నారు. ఏ విధంగా సంబంధం లేదు? మీకు ప్రభుత్వంలో మీకు భాగస్వామ్యం లేదా? ప్రభుత్వం మీది కాదా అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఆర్ఏఆర్ఎస్లో చేసేటువంటి కార్మిక ఉద్యమానికి రైతాంగ ఉద్యమం కూడా తోడవుతుంది. రాబోయే కాలంలో మీ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పేందుకు ప్రజలు, కార్మికులు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా కానీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కళ్ళు తెరవండి. లేకపోతే మీరు రాబోయే కాలంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా 22వ తేదీన మేము ఆందోళన చేసే సందర్భంలోనే ఎమ్మెల్యే గారు మాకు హామీ ఇచ్చినారు, ఒక 2 రోజుల తర్వాత ఖచ్చితంగా చర్చలకు పిలుస్తామని చెప్పేసి. ఆ చర్చలకు వారం రోజులైనా అని పిలిచడం లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు 15 రోజుల పండుగ అని చెప్పి చెప్తున్నాడు. కానీ మాకు సాయంత్రం వరకు మీరు ఏమైనా పండుగ చేసుకోండి, కానీ మాకు 6 గంటల నుంచి అయినా అని ఒక గంట సమయం ఇవ్వడానికి మీకు టైం లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా కానీ చర్చలకు పిలిచాలా? చర్చల్లో మా సమస్యలను పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళాలా? లేకపోతే సమస్యలను పరిష్కారం చేయలేని పక్షంలో ఖచ్చితంగా మా ఉద్యమం అనేది కొనసాగుతుంది. చర్చలకి పిలవకపోతే ఖచ్చితంగా ఎంపీ, ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడి ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కేసులకు భయపడము, లాఠీ చార్జీలకు భయపడము, ఏమాత్రం భయపడము, చావుకైనా తెగించే పోరాడతాం. ఖచ్చితంగా ఆర్ఏఆర్ఎస్లో వైద్య కళాశాలను నిర్మించదాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక సెంటు భూమి కూడా పోగొట్టుకోవడానికి కార్మికులు సిద్ధంగా లేరని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
40 రోజుల నుంచి 45 రోజుల వరకు మేము ధర్నా చేస్తూ పోయిన మంగళవారం రోడ్డు మీదకి వచ్చి ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించడానికి వస్తే పోలీసులతో మా మీద కేసు పెట్టించి పోలీసులు మమ్మల్ని అడ్డుకునేటట్టుగా పోలీసులు తీసుకుపోయి మమ్మల్ని అరెస్ట్ చేయడం అవన్నీ జరిగింది. కానీ ఇంతటితో మేము ఆపుతామని ఆగుతామని మేము అనుకోలేదు. కానీ ఎమ్మెల్యే మమ్మల్ని చర్చలకు పిలిపిస్తాను 2 రోజుల తర్వాత అన్నాడు. ఇప్పటికి వారం రోజులు అయింది. ఇంకా పిలిపివ్వడానికి ఆయనకు ముఖమాటంగా ఉందో ఏమో మాకు అర్థం కావడం లేదు. మేము ఇట్లా ఎన్ని రోజులైనా కానీ మీ ఇండ్లు మాత్రం ముట్టడించి మీ ఇంటి దగ్గర ఏ విధంగా అయినా కూర్చోడానికి సిద్ధమే, ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా సిద్ధమే. అంతవరకు మీరైతే దారికి రారు. అప్పుడు ఒకరో ఇద్దరు చస్తే నంద్యాల చరిత్ర గాంచితే కానీ మీరు బయటికి వచ్చే సూచనలు అయితే లేవని మేము అనుకుంటున్నాము. ఏం చేయాలనో మీరే నిర్ణయించుకోండి. తప్పనిసరిగా అయితే ఇవైతే జరుగుతాయి. జరిగి మీరు రోడ్డు మీదకి వచ్చే వరకు మీరు మా గురించి ఆలోచించారని మేము అనుకుంటున్నాము.
మీరు ఏం వార్త చెప్తారని మేము కరెక్ట్గా ఒక 45 రోజుల నుంచి ఈ చర్చలు చేస్తూనే ఉన్నాము. మమ్మల్ని రోడ్డు మీద నుంచి పోలీసులతో తరిమి ఎంతవరకు తీసుకొచ్చినారో స్టేషన్లో కేసు వరకు పెట్టేసినారు. కానీ మా బాధ ఒకరు అర్థం చేసుకోలేరు. నువ్వు అందరికి పాలు పొంగించుకుంటా, నువ్వు పచ్చని దోరణాలు కట్టించుకుంటా, నువ్వు సంతోషంగా ఉంటావు. మేము బాధతో రోడ్డు మీద ఉంటాము. ఈరోజు మేము ఈ పొలంలో పని చేస్తున్నాము. కానీ ఈ పొలంలో ఎండకు గాలికి మీరు దిగుతారా? మేము రైతులం దిగి పని చేస్తాము. పాములున్నాయా తేలున్నాయని చూసుకోము మేము. కానీ అటువంటి పనిని మమ్మల్ని ఈరోజు ఎల్లగొడుతున్నారు. కానీ మేము చేసేదానికి హాస్పిటల్ కట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడైనా కట్టుకోండి, మేము వద్దనట్లేదు. మేము చేసే పని మాకు ఉండియండి. మేము దయచేసి ఏం అడగలేదు కదా, మాకు ఇంకేమని అడగలే. మేము పని చేసుకుంటాము, మాది మాకు ఉంచండి అంటున్నాం. మీరు హాస్పిటల్ ఎక్కడైనా కట్టండి, మా దాంట్లో వద్దు. మేము ఇన్ని రోజుల నుంచి పని చేస్తున్నాం, మేము దీని మీదే బతుకుతున్నాము. ఈ కూలీ 50 రూపాయల కూలి కాంచి చేసినాము. ఈ రోజు 300 కూలి కాడని కానీ చేస్తున్నాం. అదే బయట చేస్తే 2000 వస్తాయి, 3000 వస్తాయి అని చెప్తారు. కానీ మేము ఆ పనికి చేయలే కదా. ఈ రోజు మధ్యాహ్నం మమ్మల్ని పొమ్మంటే మేము ఏం పని చేయాలా?